ఈ పాత్రలో ఉన్న సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కావు.
తమ్ముడు ప్రైజ్ లార్డ్, బాగున్నావా? ప్రైజ్ లార్డ్ అన్నా. బాగున్నానన్నా. సరే తమ్ముడు, చాలా మంచిది. కానీ ఈ దినాల్లో అసత్యాన్ని నమ్మితే మోసపోతాం కదన్నా. ఓకే తమ్ముడు, నువ్వు చెప్తున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి విధమైన పాపాలకు మూలం సాతానుగాడి యొక్క కుతంత్రం అని. అందుకని ఒకసారి ఆదికాండం 3వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు చదువుతావా? ఓకే అన్న. ఒకసారి అవన్నీ చదివి అప్పుడు ఆ విషయం మనకు అర్థమవుతుంది. అయితే అన్నా, చదివాను కానీ నాకు సరిగ్గా అర్థం కాలేదన్నా. కొన్ని ఆ విషయాలు వివరంగా చెప్తావన్నా? ఆమె దేవుని కంటే ఎక్కువగా సాతాను మీద నమ్మకం పెట్టుకుంది. సాతాను చెప్పిన మాటలనే విన్నది. సాతాను వాడు స్నేహబంధంలో తనను మోసం చేశాడు, అబద్ధాలు చెప్పాడు, దేవుని యొక్క ప్రేమను మర్చిపోయేటట్లు చేశాడు. చివరికి ఏమైంది? వాడి మాయలో పడి అసత్యాలనే నమ్మింది. దేవుని ప్రేమను కోల్పోయి ఏదేను తోటలో ఉన్న దేవుని సన్నిధానాన్నే కోల్పోవలసి వచ్చింది. నేడు చాలామంది స్నేహబంధాలతో కూడా తమ జీవితాలను పాడు చేసుకుని అసత్యాన్ని నమ్మి చివరకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు కోల్పోయే ప్రమాదాలు కనబడతాయన్నాయి తమ్ముడు. కనుక ఈ విషయాలు మనం చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. ఈ మొదటి పాపం నుండి విడుదల పొందుకోవటానికి తమ్ముడు నిజంగా మనందరం ప్రార్థన చేయాలి. చిన్న ప్రార్థన చేసుకుందామా? కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, నేడు అనేక మంది అసత్యాలు, మోసకరమైన మాటలు విని తమ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటూ వ్యర్థమైన స్నేహాలను బట్టి వారి జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారు. అయ్యా, అవ్వ ఎలా అయితే మోసపోయిందో నేడు అనేక మంది మోసపోతూ ఉన్నారు. నీ కృప మాకు దయచేయండి అయ్యా. అటు అబద్ధాలు, అసత్యాలు నమ్మకుండా నిన్నే నమ్మి నీ మీద ఆధారపడి మీరిచ్చే ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యం మాకును అనేక మందికి దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరొకసారి కలుసుకుందాం తమ్ముడు. ఓకే తమ్ముడు, God bless you.
చాలా బాగా చెప్పారన్న. Thank you so much అన్న. ఈ డ్యూయల్ క్యారెక్టర్ ద్వారా మీరు ఏదైనా నేర్చుకున్నారా?
ఈ డ్యూయల్ క్యారెక్టర్ ద్వారా మీరు ఏదైనా నేర్చుకున్నారా?
దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి.
దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి.